సంపద ఉన్నప్పుడే మనకందరూ సాయం చేస్తారు. అన్నీ గోకేసుకుని కూర్చుంటే ఎవడూ సాయం చేయడు. ఇక్కడ అప్పిచ్చేవాడు కూడా ఇవ్వడు. ఎవడైనా అప్పు ఇవ్వాలంటే మనకి అమ్మేసిన పొలాలు కూడా మన పేరు మీద ఇంకా ఉన్నట్టే చెప్పాలి. ఒకడికి నీకు ఎంత పొలం ఉంది అన్నట్టు, పెళ్లి చూపుల వేళ నీకు ఎంత పొలం ఉంది అన్నట్ట, నూట ఒక్క ఎకరాలు ఉన్నాయన్నట్టు. అవునా, నూట ఒక్క ఎకరం అంటే మా మేనమావది ఉందా, నాది ఒకటే అన్నట్టు. ఇది ఎక్కడ లెక్క? మేనమావ పొలం విడిదవుతుందా? మా నాన్నకు ఉందంటే వేరే విషయం, మా తాతకు ఉందంటే వేరే విషయం. మేనమావ పొలం మందెలా అవుతుందంటే ఆయన కొడుకుది అవుతుంది, ఆయన కూతురుది అవుతుంది, మనకెందుకు అవుతుంది? ఇలాంటి గొప్పలు చెప్పడం కాదండి. ఎంతో కొంత మనకి సమాజంలో గౌరవం ఉండాలి అంటే చెయ్యి చాపే పరిస్థితి రాకూడదు. మనకు కావలసిన పొలం అన్నం తినడానికి, ఓ ఇల్లు, ఈ పాటి సంపద మనకి చేతి కాపు కింద కొంత ఖర్చు పెట్టడానికి డబ్బు నెలకింత ఈ రోజుల్లో బతకాలంటే కనీసం యాభై అరవై వేలు ఆదాయం ఉండాలి, లేకుండా బతకలేము, కష్టం. ఆ మాత్రం ఆదాయం మనకు ఉండాలి. ఆ మాత్రం బలం లేకపోతే మన వాళ్లే మనల్ని మింగేస్తారు. దానికి ఏం చెబుతున్నాడు అంటే బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని. మనకి బలం ఉన్నప్పుడే బంధువులు మిత్రులు మనకి.